Praise the lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. సొమ్మసిల్లిన వానికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేయువాడు ఆయనే. మానవ జీవిత ప్రయాణంలో మనిషి తాను కఠినమైన పరిస్థితుల గుండా, వేదనలు, బాధలు, సుడిగుండాల మధ్యలో వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఎంతో కృంగిపోతూ, సొమ్మసిల్లిన ప్రాణముతో శక్తి లేక ఎంతో బలహీనులై దిగులు పడుతూ వారికి సహాయం చేయువారే లేరు అని అనుకుంటారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, సొమ్మసిల్లిన వానికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేయువాడు ఆయనే అని. కనుక సొమ్మసిల్లిన ప్రాణములతో శక్తి లేక బలహీనులైన సందర్భంలో గుర్తుంచుకో, నీ పరిస్థితి నుండి లేవనెత్తే దేవుడు నీకున్నాడని. అంతేకాని దేవుణ్ణి ఎరుగని వారి వలె నిరుత్సాహపడి తండ్రికి వ్యతిరేకముగా నిర్ణయాలు తీసుకోకు. నిన్ను నన్ను సకల సృష్టిని సృష్టించిన దేవుడు నీ స్థితి నుండి లేవనెత్తి బలాన్నిచ్చి సహాయం చేస్తాడని మర్చిపోకు. ధైర్యం కలిగి నీ బలహీన పరిస్థితుల్లో దేవుని చూస్తూ ముందుకు సాగు. దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఆయన మాటల ప్రకారం అందరినీ నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. బలవంతుడువు, సకల సృష్టికర్తవైన తండ్రి, మీకు స్తోత్రములు. మేము మా బలహీన సమయంలో మీ వైపు చూస్తూ మీ యొక్క బలాన్ని పొందుకునే భాగ్యమును మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.